నమస్తే, KR5 news కి స్వాగతం. తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ IFTU ఆధ్వర్యంలో శనివారం బోధన్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ముందు కార్మికులతో ధర్నా చేసి మున్సిపల్ కమిషనర్ను కలిసి మున్సిపల్ కార్మికులకు రావాల్సిన PRC వేతన బకాయిలను ఇవ్వాలని, మేడే కానుకగా బకాయిలను కూడా చెల్లించాలంటూ ప్రతి నెల నెల వేతనాలను చెల్లించాలని, పారిశుద్ధ్య కార్మికులకు పనిముట్లను ఇవ్వాలని వినతి పత్రం ఇచ్చి చర్చించడం జరిగింది.
ఈ సందర్భంగా బి మల్లేష్ మాట్లాడుతూ PRC బకాయిలను రాష్ట్రంలోని ప్రభుత్వ రంగ సంస్థల్లో అన్ని విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులకు పెరిగిన PRC జీతాలను చెల్లిస్తూ బకాయిలను ఏరియర్స్ కూడా చెల్లించారని, కానీ మన బోధన్ మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు ఇప్పటికీ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కార్మికులకు రావాల్సిన PRC వేతన బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మేడే కానుకను కూడా అమలు చేయడం లేదని మండిపడ్డారు. కార్మికుల జీతాలను నెల నెలా బకాయిలు లేకుండా ఇవ్వాలన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు పనిముట్లు ఇవ్వకపోవడంతో వారి సొంత డబ్బులతో కార్మికుల చీపుర్లను కొనుగోలు చేస్తున్నారని విచారాన్ని వ్యక్తం చేశారు. అనంతరం కమిషనర్తో చర్చలు జరపగా కమిషనర్ మాట్లాడుతూ వేతనాలు మే నెల వరకు చెల్లిస్తున్నామని, జూన్ నెలది మాత్రమే ఒకటి ఉంటుందని, డబ్బులు జమ కాగానే అది కూడా చెల్లిస్తామని, PRC బకాయిలను కూడా ఇస్తామని, పనిముట్లను కూడా కార్మికులు కొనుక్కోకుండా మున్సిపాలిటీ నుండే కొనుగోలు చేసి ఇస్తామని, మిగతా సమస్యలను కూడా పరిష్కరిస్తానని సానుకూలంగా మాట్లాడారు. దానితో ధర్నా విరమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో IFTU నాయకులు ఈర్షత్ మోహన్, మున్సిపల్ కార్మిక నాయకులు గంగామణి, పోషెట్టి, అబ్బయ్య, భూమయ్య, సాయిలు, రాజు, సాయవ్వ, పోషవ్వ, లక్ష్మి, రాజు, శంకర్, గంగారం మరియు కార్మికులు పాల్గొన్నారు.
జూన్ నెల ప్రారంభమైంది. కార్మికులకు అందరికీ వాళ్ళ పిల్లల్ని స్కూళ్ళలో చదివించేందుకు పాఠ్య పుస్తకాలకు కానీ, స్కూల్ ఫీజులకు కానీ, డ్రెస్సులకు కానీ, వాళ్ళకి ఇంటికి కొనుగోలు సరుకులకు కానీ డబ్బులు లేక ఆర్థికంగా చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. కావున వెంటనే అవి చెల్లించాలని చెప్పి నెల నెల బకాయిలు లేకుండా ఇవ్వాలని, కార్మికుల పేరు మీద కట్ అవుతున్నటువంటి వాళ్ళ జీతాల నుండి కట్ చేసినటువంటి ESI కానీ, PF కానీ ఆ డబ్బుల్ని వెంటనే వారి ఖాతాలలో జమ చేయాలని చెప్పి, అట్లాగే వారి ఇన్సూరెన్స్ కూడా పూర్తవుతున్న సందర్భంగా ఇన్సూరెన్స్ డబ్బుల్ని కూడా వెంటనే కట్టాలని చెప్పి తదితర డిమాండ్ల కోసం వారికి పనిముట్లను ఊడ్చేటటువంటి కార్మికులు కానీ, మోర్లు తీసే పారిశుద్ధ్య కార్మికులకు కానీ వారి పనిముట్లు లేక సొంత డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తున్నారు. అందుకని వాటిని వెంటనే ఇవ్వాలని, అదేవిధంగా గతం నుండి మాకు కార్మికులకు సెలవులు ఏవైతే ఉన్నాయో ఆ సెలవుల్ని అమలయ్యే విధంగా చూడాలని ఈ డిమాండ్ల పరిష్కారం కోసం మేము ఈరోజు కమిషనర్కు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే వారు వెంటనే ఈ సమస్యలకు సానుకూలంగా స్పందించి పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇచ్చారు.